రోజు పాలకూరతో పప్పు మాత్రమే తిని బోర్ కొడుతుందని పాలకూరతో ఇలా ఉల్లికారం ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది and very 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 simple recipe చూసేయండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సినంత పాలకూర అండ్ దానికి సరిపడా ఒక ఆనియన్. నేనైతే పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. నేను తీసుకున్న పాలకూరకి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెమ్మలు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, తగినంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అలాగే కొన్ని జీలకర్ర వేసి వీటన్నిటిని మిక్సీ పట్టి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని తిరగమాత దినుసులన్నీ వేసుకొని దాంట్లో ఇంగువ అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోండి. తిరగమాత చిటపట్లాడాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని తిరగమాతలో వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ పైకి తేలాక తర్వాత పాలకూర కూడా వేసేసుకొని అవి దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. అంతే, చాలా సింపుల్గా మన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ అదే చేయమని అడుగుతారు మా ఆయనలాగా.